Hanuman movie wonders create చేస్తుంది థియేటర్స్లో. చిన్న సినిమాతో మొదలై పాన్ ఇండియా లెవెల్లో గట్టి పోటీ ఇస్తుంది మిగతా సినిమాలకు. Prasanth Varma creativity, Teja Sajja acting super అసలు. హనుమంతుడి సెంటిమెంట్ని బేస్ చేసుకొని సినిమా కథను డిఫరెంట్ జానర్లో చూపించి థియేటర్స్ని షేక్ చేస్తుంది hanuman movie. మరి ఇప్పుడు భారీ కలెక్షన్స్ వసూలు చేస్తూ బాక్స్ ఆఫీస్ని కూడా షేక్ చేస్తుంది. ఆల్మోస్ట్ వంద కోట్లు వసూళ్ల దారిలో స్పీడ్గా వెళ్తుంది hanuman movie. నిజం చెప్పాలంటే ఈ కొత్త సంవత్సరంలో వచ్చిన ఫస్ట్ హిట్ మూవీ అని చెప్పుకోవచ్చు హనుమాన్ని. సినిమాలో లాస్ట్లో వచ్చే hanuman సీన్స్ గూస్ బాంబ్స్ వచ్చే విధంగా ఉన్నాయి. పాన్ ఇండియా లెవెల్లో ఆడియన్స్ అందరూ ఫుల్ ఫిదా అయిపోయారు hanuman మూవీకి. ఇలాంటి కాన్సెప్ట్తోనే మరికొంతమంది hanuman తరహాలోనే సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. మరి ఆ సినిమాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వశిష్ఠ డైరెక్షన్లో మెగాస్టార్ చిరంజీవి విశ్వంబర మూవీ రాబోతుంది. ఈ సినిమాలో కూడా హనుమంతుణ్ణి బేస్ చేసుకొని స్టోరీ రన్ అవుతుందని సమాచారం. హీరో నిఖిల్ కూడా స్వయంభూ అనే చిత్రంతో రాబోతున్నాడు. ఇది సోషియో ఫాంటసీ కథతో హనుమంతుణ్ణి బేస్ చేసుకొని ఉండబోతుందంట. ఇప్పటికే నిఖిల్ కార్తికేయ టూతో పాన్ ఇండియా లెవెల్లో మంచి హిట్ ఇచ్చాడు. చూడాలి మరి విశ్వంబర అండ్ స్వయంభూ ఎలా ఉండబోతుందో, ఏ రేంజ్లో ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తాయో తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.